జిల్లా జనరల్ ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యలను పరిష్కరించాలని సిపిఎం ధర్నా. నంద్యాల జిల్లా జనరల్ ఆసుపత్రిలో సమస్యలు విలయతాండవం చేస్తున్నాయని, ముఖ్యంగా సిటీ స్కాన్ గత 10 రోజులుగా పనిచేయకపోయినా పట్టించుకునే నాదుడే కరువయ్యారని, దీనివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఆసుపత్రి గోడకు అతికించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహులు, కె మహమ్మద్ గౌస్, పి వెంకటలింగం, పట్టణ కమిటీ సభ్యులు మౌలాలి, జైలాన్లతో పాటు 50 మంది కార్యకర్తలు.
నంద్యాల జిల్లా అయినా నంద్యాల ఆసుపత్రిలో సమస్యలు మారడం లేదు, పరిష్కారం కావడం లేదు. ముఖ్యమంత్రులు, మంత్రులు వచ్చి పర్యటన చేస్తున్నారు, కానీ హాస్పిటల్ సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగే ఉంది. ముఖ్యంగా సిటీ స్కాను గత 10 రోజులుగా పనిచేయకపోవడం వలన హాస్పిటల్కి వచ్చేటువంటి సామాన్య ప్రజలు బయటికి వెళ్ళి సిటీ స్కాన్ చేయించుకోవాలంటే 10,000 పైగానే అయ్యేటువంటి ప్రమాదం ఉంది. దీనివల్ల సిటీ స్కాన్ చేయించుకోకుండా వెనుదిరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చాలా మంది వాపోతున్నారు. అదేవిధంగా ఆసుపత్రికి పేషెంట్ల కోసం వచ్చేటువంటి వాళ్లకు వెయిటింగ్ హాల్ లేకపోవడం వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా రోగుల దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు భోజనాలు చేసిన తర్వాత వాడుకునేందుకు ఇతరత్ర అవసరాల కోసము నీటి వసతి లేకపోవడము చాలా దుర్మార్గము. అదేవిధంగా సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాన్లు ప్రైవేటు పరంగా కావడం వలన అవినీతి ఇక్కడ తారస్థాయికి చేరుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్ల సంతకం లేకున్నా బయట నుండి ఎవరైనా కానీ వచ్చి 1500, 2000 రూపాయలు ఇస్తే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళేటువంటి ఆరోపణలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు చూస్తే నంద్యాల జిల్లాలో మంత్రి గారు ఉన్నారు, నంద్యాల శాసనసభ్యులు కూడా ఆయననే, కానీ ఆసుపత్రిలో సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదు. జిల్లా కలెక్టర్ గారు సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి గత 10 రోజుల క్రితం వచ్చినారు. 10 రోజుల నుంచి సిటీ స్కాన్ పరికరాలు లేవని చెప్పేసి చెప్పినా కూడా ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అన్ని సమస్యలన్నీ విలయతాండవం చేస్తున్నాయి. అధికారులు, మంత్రులు పర్యటనలు చేస్తున్నారు తప్ప పరిష్కారానికి కృషి చేయడం లేదు. ఇప్పటికైనా కానీ ఈ సమస్యల పరిష్కారం కృషి చేయకపోతే సిపిఎం పార్టీగా అనేక ఆందోళనలు చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు అన్నయ్య.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర సిపిఎం పార్టీగా ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా యొక్క ప్రధాన ఉద్దేశం, ఈరోజు జనరల్ హాస్పిటల్ అనేది మెడికల్ కాలేజ్గా మార్పు జరిగింది. కానీ వసతులు అనేటివి పాత పద్ధతిలో ఉన్నాయి తప్ప జనరల్ హాస్పిటల్కే ఉండగా మెడికల్ కాలేజ్కు కావాల్సినటువంటి డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ వీళ్ళెవ్వరు కూడా లేని పరిస్థితి. ప్రధానంగా సిటీ స్కాన్ రిపేర్ అయ్యి దాదాపు 20 రోజులైంది. ఇంతవరకు దాన్ని రిపేర్ చేయించిన పరిస్థితి లేదు. ఈరోజు యాక్సిడెంట్లు జరిగినా, గర్భవతులైనా, వేరే కడుపు నొప్పి ఏదొచ్చినా కూడా సిటీ స్కాన్ అనేది ఇప్పుడు తప్పని పరిస్థితి అయింది. ప్రతిదానికి సిటీ స్కాన్ అవసరము. మరి సిటీ స్కాన్కు రాసిన తర్వాత బయటికి పోయి తీసుకొని రావాలంటే 5-6 వేలు ఖర్చు అయ్యే పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే పేదవాళ్ళు వచ్చేటటువంటి హాస్పిటల్. మళ్ళీ అటువంటి హాస్పిటల్లో సిటీ స్కాన్ లేకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి వెంటనే సిటీ స్కాన్ను రిపేర్ చేసి దాన్ని వెంటనే అమల్లోకి చేసుకోవాలి. అదేవిధంగా ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ కానీ ప్రైవేట్ వాళ్ళు మెయింటైన్ చేసే పరిస్థితి ఉంది. దాని మూలంగా అనేక అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వమే సిటీ స్కాను, ఎంఆర్ఐని మెయింటైన్ చేసే పరిస్థితి ఉండాలి. అట్లే నీళ్ల సౌకర్యం దాదాపు 5-6 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో నీళ్ల సౌకర్యం లేదని చెప్పేసి అనేక మార్లు ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు, కలెక్టర్ల దృష్టి తెచ్చిన ఈ రోజు వరకు నీళ్ల సమస్య అనేది పరిష్కారం కాని పరిస్థితి. కాబట్టి వెంటనే నీళ్ల సమస్య పరిష్కారం చేయాలి. అదేవిధంగా అటెండర్స్, ఆసుపత్రికి తగ్గ అటెండర్స్ లేరు, క్లీన్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. ఏదైతే మెడికల్ కాలేజీకు అవసరమైనన్ని పోస్టులు ఉన్నాయో అవన్నీ భర్తీ చేయాలి. డాక్టర్లు కానీ, ప్రొఫెసర్లు కానీ, నర్సులు కానీ, అటెండర్లు కానీ ఇవన్నీ పూర్తి చేయాలి. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లను మర్యాదగా గౌరవించే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళను గౌరవించే పద్ధతిలో ఈరోజు చూడాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది జిల్లా ఆసుపత్రి అనుకుంటున్నారు, మళ్ళీ సలహా మండలి వాళ్ళు, లేకుంటే ఇంకా జనరల్ ఆసుపత్రి అనుకుంటున్నారు, అర్థం కాని పరిస్థితి. ఈరోజు జిల్లా ఆసుపత్రిలో సమస్యలు బాగా విలయతాండవం చేస్తూ ఉన్నాయి. పేషెంట్లకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్న ఇంకిత జ్ఞానం కూడా ఈరోజు ఈ సలహా మండలికి లేదు. ఒక పక్క 10 రోజుల నుంచి సిటీ స్కానింగ్ పని చేయక పేషెంట్లను బయటకు పంపిస్తుంటే సలహా మండలి వాళ్ళు మళ్ళీ ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ప్రధానంగా సలహా మండలి పని ఏంది? హాస్పిటల్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఎట్లా పరిష్కరించాలనేది ప్రధానంగా సలహా మండలి యొక్క పని. ఈరోజు సలహా మండలి మొత్తం నిద్ర వ్యవస్థలో మునిగి తేలుతా ఉంది. ఈరోజు సిటీ స్కానింగ్ లో పెద్ద భారీ కుంభకోణం జరిగింది. ఆల్రెడీ 2 కోట్లకు పైగా పెద్ద స్కామ్ జరిగింది. ఎన్ఆర్ఐకి సంబంధించిన సిటీ స్కాన్ ఒకటి నెలకు 2 లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టగా ఇప్పటికే 6 సంవత్సరాలు అవుతా ఉంది. దానికి సంబంధించింది ఈరోజు తీర్చలేని పరిస్థితి ఉంది. స్కాన్ కు సంబంధించిన పరికరాలు లేక అనేక రకాల ఇబ్బందులు పడి పేషెంట్లను ఇక్కడికి వచ్చే వాళ్ళు పేద మధ్యతరగతి కుటుంబాలు. ఈరోజు నంద్యాల జిల్లా ఏర్పాటైన తర్వాత జిల్లా మొత్తం టోటల్ గా ఈ ప్రాంతం అంతా ఇటు ఆళ్లగడ్డ, ఇటు బనగానపల్లి నుంచి కూడా మొత్తం జిల్లా ఆసుపత్రికి వచ్చే పరిస్థితి ఈ రోజు ఉంది. పేషెంట్లు పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు బయటికి స్కానింగ్ సంబంధించి ఈరోజు 2000 రూపాయలు స్కానింగ్ పెట్టాలంటే పెట్టలేని పరిస్థితి. జనరిక్ మందుల షాప్ ప్రధానంగా ఏర్పాటు చేయాలనేది ఉంది. జనరిక్ మందుల షాపులు కూడా ఈరోజు ఏర్పాటు చేయలేని పరిస్థితి. హాస్పిటల్లో ఈరోజు మందులు లేక మందుల కొరత ఉన్నా కూడా ఆ మందుల కొరత తీర్చలేని పరిస్థితుల్లో ఈరోజు సలహా మండలి ఉంది. అదేవిధంగా కార్డియాలజిస్ట్ డాక్టర్ ప్రధానంగా జిల్లా ఆసుపత్రి అయింది. గుండెకు సంబంధించిన జబ్బు ఏదైనా వస్తే కర్నూలు పోవాలంటే చనిపోయే పరిస్థితి ఉంది. కార్డియాక్ డాక్టర్ని ఇక్కడ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలా, ఏర్పాటు చేయలేని పరిస్థితి. రోగులకు సరైన సౌకర్యాలు ఈరోజు తాగునీరు సమస్య ప్రధానంగా ఉంది, ఫ్యాన్ల సమస్య, గాలి ఫ్యాన్ల సమస్య ప్రధానంగా ఉంది. అదేవిధంగా వెయిటింగ్ సంబంధించినది, వెయిటింగ్ హాల్కు సంబంధించినది ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. గతంలో 2 నెలల కిందటో 3 నెలల కిందట సిపిఎం పార్టీ కలెక్టర్ గారిని కలసడం జరిగింది. కలెక్టర్ గారిని కలిస్తే ఖచ్చితంగా ఈ సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పినారు. ఇప్పటికీ 3-4 నెలల పై అవుతా ఉంది, ఈ సమస్యలు పరిష్కరించలేని పరిస్థితి ఉంది. సలహా మండలిలో ప్రధానంగా పెద్ద పెద్ద ప్రముఖులు ఉంటారు. ఈరోజు సలహా మండలిలో కలెక్టర్లు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, కౌన్సిలర్లు ఉంటారు. మళ్ళీ వీళ్ళకు ఈ సమస్యలు కనపడుతున్నాయా లేదా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా సలహా మండలి సిపిఎం పార్టీగా ఏవైతే సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నామో ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.